యాడికి మచ్చ బయలుదేరస్తుండవా నా లవర్ దగ్గరికి అవునులే రబ్బా ఈ మధ్య ఊర్లో వాళ్ళంతా నీ లవ్ స్టోరీ గురించి దా మాట్లాడుకుంటున్నారా ఏమన్నా ఈ మధ్య మీ లవ్ ఇంటికి పోయి అక్కడే మూడు రోజులు డేస్ వచ్చిన వాటినే ఈ జనాలంతా ఎట్ అనుకుంటున్నారా అయితే ఇంకేం జరిగిందే లేదు లేదు అదే జరిగింది నిజం చెప్పు చెప్తా మామా ఈ మధ్య నా లవర్ ఫోన్ చేసి మామ అమ్మ మూడు రోజులు టూర్ కు పోతున్నారు నువ్వు మా ఇంటికి వచ్చేయి లవ్ చేసుకుందామని చెప్పింది పట్టరా నానందంతో ఫాస్ట్ గా బైక్ ఎత్తుకుని పోతే ఫస్ట్ లో పెట్రోల్ అయిపోయింది అయినా ఆత్రం తాగలేకుండా నీళ్ళ నిట్టుకుంటే నువ్వు ఇటుకెళ్ళా ఆ నీ లవర్ ని కలుసుకునేవా ఏం కలుసుకునేది వాళ్ళ నాయన ఇంట్లోనే ఉంటే వాళ్ళు టూర్ పోలేదా పోయి కంప్లీట్ చేసుకొని కూడా తిరిగి వచ్చేస్తున్నారు అంటే మూడు రోజులకి నెట్టుకొనే పోతున్నాయి ఆత్రంలో తెలియ ఇంతకి ఏ ఊరమ్మా ఇదే బెంగళూరు మధ్యలో ఏడైనా పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పోసుకుని పోయిండొచ్చు కదరా మా అవ్వకి ఇంకా పెంచిన డబ్బులు బల్లే